Praise the Lord. పరిశుద్ధతలో మహనీయుడైన యేసయ్యకు స్తోత్రములు, మీకు నా వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వాక్యము. ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. నా ప్రియ ఆత్మ సంబంధులారా, మన యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధపరచువాడు, నీతిమంతుడు, నీతిమంతులుగా తీర్చగలవాడు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలోనికి దిగివచ్చి అతనిలో నివసించినప్పుడు కలిగిన కార్యం. ఆ ఆత్మ మనలో నివసించి మనలను కడిగి పరిశుద్ధపరచును. అవును ప్రియులారా, మన ఆత్మ, ప్రాణము, శరీరము ప్రభు రాకడ దినము ఆయన ప్రత్యక్షమగునప్పుడు నిందారహితముగా కనపడాలి. అందుకుగాను పరిశుద్ధాత్ముడు మనలో మనతో ఉండి అంతరంగమందు బాహ్యమందు మనలను పరిశుద్ధపరచును. అటు పిమ్మట మనం నీతిమంతులుగా మార్చబడెదము. ఎందుకనగా నీతిమంతులు తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లెదరు. అంతేగాక నీతిమంతుల స్వభావములు కలిగి ఈ ఆత్మీయ యాత్రలో జీవించెదము. మన పితరులు నీతిమంతులుగా జీవించి వారి నీతి విడువక జీవించిరి. కొందరు నీతి దేవుని మాటకు లోబడి జీవించడం, విశ్వాసపు జీవితం చేయడం, పరిశుద్ధతలో నిలిచి ఉండడం, ఎన్ని శ్రమలొచ్చినా ఆయనను విడువక ఉండడము, ఇవన్నీ కూడా నీతి క్రియలు. ఇట్టి క్రియలు కలిగి ప్రభు రాకడ వరకు మనము సిద్ధపడి ఉండెదము. ప్రార్థన. ఆత్మస్వరూపి, మీకు స్తోత్రం. గత దినములన్నిట మీ బాహువు చాపి కాపాడి సజీవులుగా నిలిపారు. మరలా మిమ్మల్ని స్తుతించుటకు కృపనిచ్చారు. మీ ఆత్మ మాలో ఉంచి మమ్మను పరిశుద్ధపరిచి నీతిమంతులుగా మార్చి మహిమగల రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచూ ఉన్నాను తండ్రి, ఆమేన్. మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ నీతిమంతులుగా తీర్చునుగాక. God bless you.